Young Friends Boxing Club Gopalapatnam ఆధ్వర్యంలో మూడవ Sub Junior Boys and Girls State Boxing Championship రెండు వేల ఇరవై నాలుగు పోటీలను మార్చి ఒకటి నుంచి మూడవ తేదీ వరకు గోపాలపట్నంలో నిర్వహిస్తున్నట్లు కార్యక్రమ నిర్వాహకులు తెలిపారు. గురువారం కార్యక్రమ వివరాలను తెలియజేసేందుకు ఏర్పాటు చేసిన సమావేశంలో విశాఖ పశ్చిమ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ మాట్లాడుతూ, ఈ పోటీలు ఘన ప్రాంతంలో జరగడం ఎంతో అభినందనీయమని, ఈ క్రీడా పోటీల్లో పాల్గొన్న అధికారులు మంచి ఫలితాలను సాధించి జాతీయ స్థాయిలో రాణించాలన్నారు. ఈ కార్యక్రమంలో ద్రోణాచార్య అవార్డు గ్రహీత వెంకటేశ్వరరావు, తొంభై ward corporator Bommidi Ramana, A P Boxing Association కార్యదర్శి లక్ష్మణదేవ్, boxing official committee chairman D Nageswararao, దాడి రమేష్ నాయుడు, సత్యరాజు, అప్పారావు, బాబీ, కిరణ్ పాల్గొన్నారు.
ఈ పోటీలు జరగబోతా ఉన్నాయి. స్టేట్ ఛాంపియన్షిప్స్గా అన్ని జిల్లాల నుంచి జట్లు పాల్గొంటాయి. ముఖ్యంగా బాక్సింగ్ అనేటువంటిది విశాఖపట్నం హబ్గా అనేక మంది క్రీడాకారులు తయారయ్యారు. రాష్ట్రానికి, దేశానికి ప్రాతినిధ్యం వహించినటువంటి ఒక మంచి కోచెస్ కానీ ఆర్గనైజేషన్ ఉన్నటువంటి వైజాగ్లో, గోపాలపట్నంలో కూడా మన హై స్కూల్లో చక్కగా చిన్నపిల్లలు, ముఖ్యంగా చిన్నారులు, స్కూల్ ఏజ్ పిల్లలకి బాక్సింగ్ నేర్పించడం అనేటువంటి చూస్తున్నాం. సో వాళ్ళకు ఒక ఎగ్జిబిట్ చేసుకునేటువంటి అవకాశం కలిగించాలి. ఇక్కడే ఆ పోటీల్లో పాల్గొంటే వాళ్ళు స్ఫూర్తిగా తీసుకొని రానున్న రోజుల్లో వాళ్ళు భవిష్యత్తులో మళ్ళీ స్టేట్కి కానీ మళ్ళీ సీనియర్ గ్రూపుల్లో కూడా వాళ్ళు ఆడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఏజ్ గ్రూప్ వారిని ఎక్కువ ఎంకరేజ్ చేయాలనేటువంటిది అన్ని క్రీడాంశాలకు కూడా ప్రయత్నం చేస్తుంటాయి. అందులో బాక్సింగ్ అనేటప్పటికి ఒక చాలా క్రేజీ ఈవెంట్. ముఖ్యంగా వైజాగ్ ప్లాట్ఫామ్గా చాలామంది మంచి ప్లేయర్స్ తయారయ్యారు. సో మన గోపాలపట్నం వేదికగా బాక్సర్స్ని తయారు చేసేటువంటి క్రమంలో ఇప్పుడు వాలంటరీగా కోచెస్ కూడా వాళ్ళకి తర్ఫీదు.